Bhadradri Kothagudem జిల్లా బూర్గంపాడు మండలం సారపాక ఆచార్య పాఠశాల నందు summer special dance institute campus కార్యాలయాన్ని పలువురు ప్రముఖులు విచ్చేసి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా డ్యాన్స్ స్కూల్ అధినేత పవన్ వారి మిత్రబృందం అతిథులకు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పవన్ డ్యాన్స్ అకాడమీ ఇన్స్టిట్యూట్ సభ్యుల అతిథుల సమక్షంలో డ్యాన్స్ చేసి ఆకర్షించారు. ఈ సందర్భంగా అతిథులు పవన్ను ఘనంగా సన్మానం చేశారు. ఈ సమ్మర్ సమయంలో ప్రత్యేకంగా డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయడం అభినందనీయమని జడ్పీటీసీ కామ్రేడ్ శ్రీలత చెప్పారు. ఈ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ వల్ల పిల్లలు ఎండాకాలం తమ టాలెంట్ నిరూపించుకునే అవకాశం ఉంటుందని, డ్యాన్స్ వల్ల ఆరోగ్యానికి చక్కని ఎక్సర్సైజ్ లాగా ఉపయోగపడుతుందని తెలిపారు. తమ వంతు సహకారాన్ని అందజేస్తామని పవన్కు పేర్కొన్నారు.
మన మిత్రులందరూ వేదిక మీద ఉన్నారు. అందరూ మన వాళ్ళే, అందరూ మనందరం ఒక కుటుంబం, ఎప్పుడు కలిసి ఉన్నాం. అలాగే చంద్రశేఖర్ గారు, రవి, ఈ మీడియా మిత్రులందరూ, మీరందరూ కూడా మరి ఇలాంటి కార్యక్రమాలకు మీరు కూడా సహకరించడం చాలా సంతోషం. అలాగే పవన్ కాకుండా అక్కడ కూడా భద్రాచలంలో నాగరాజు కూడా ఇలాగే పెట్టి చాలా మంది పిల్లలకి ఎంతో లక్షణంగా డ్యాన్సులు అవి నేర్పించడం జరిగింది. చాలా పేరు తెచ్చుకున్నాడు అతను కూడా. పవన్ కూడా ఇక్కడ ఇలా చేయటం మా అందరం కూడా అన్ని పనులు ఉన్నా సరే మనోడు స్థాయిని మర్చిపోయి మేము అతనికి సపోర్ట్ చేయాలని మేము వచ్చాం. ఎన్ని కార్యక్రమం ఉన్నా సరే తప్పకుండా సపోర్ట్ చేస్తాం పవన్, నీకు ఇబ్బంది ఏం లేదు. నీకు లాస్ట్ మూమెంట్లో ఈ టైంలో ఎలా ఎవరు ఉన్నారు అంటే నేను ఉన్నానని గుర్తుపెట్టుకో, అంతమించి.